Hi hello welcome back to our channel. నేను మీ సిరిని. ఈరోజు నేను ఇంట్లో అయితే కేక్ అయితే తయారు చేశాను. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీరు కూడా ఇంట్లో చేసేసుకోవచ్చు చక్కగా. పిల్లలకి స్నాక్స్ కానీ, లేకపోతే ఏమైనా బర్త్డే ఫంక్షన్స్ కానీ, యానివర్సరీ కానీ, ఏమిటికైనా కానీ, ఫ్రెండ్షిప్ డే కానీ, ఎప్పుడైనా కేక్ బయట నుంచి కాకుండా ఇలా ఇంట్లో చక్కగా చేసుకొని తినండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా అంటే ఈజీ ప్రాసెస్ అండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది కూడా. ఒక్కసారి చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. నేను ఊరికే ప్లెయిన్ బ్రెడ్ పెట్టాను అంతే. మీకు కావాలంటే దానిపైన క్రీమ్ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు, చాక్లెట్ ఏదైనా మెల్ట్ చేసి దానిపైన వేసుకోవచ్చు. నేనేమీ చేయలేదు, ఊరికే అలాగే పెట్టేసి దాని మీద దాలిమ్మరతో అలా డెకరేషన్ చేసేసాను అనమాట నాకున్న దాంట్లో. ఇంకొక విషయము, నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, గొంతు కొంచెం బాగాలేదండి. ఏమన్నా అర్థం కాకపోతే క్షమించండి, అర్థం చేసుకోండి, ఇది ఒక్కొక్కసారి అడ్జస్ట్ అయిపోండి. ఈ కేక్ అయితే చాలా అంటే చాలా బాగుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ప్రాసెస్ అంటే చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి 1 కప్ సూజీ రవ్వ తీసుకోండి, అదే నుండి ఉప్మా రవ్వ. దాంతోపాటు 1 కప్ షుగర్ తీసుకోవాలి. మనము సూజీ రవ్వ ఏమిటితో తీసుకుంటామో దాంతోనే చక్కెర కూడా తీసుకోవాలి. అలాగే 4 బాదాంలు వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఇలా పొడి పొడిగా. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుందాము. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ అయిపోవాలన్నమాట. ఇప్పుడు వీటన్నిటిని ఒక బౌల్ ఉంటుంది కదా, ఆ బౌల్లోకి గిన్నెలోకి వేసేసుకోవాలి మొత్తం పొడంతా. ఇలా వేసేసుకున్న తర్వాత 1 స్పూన్ బేకింగ్ సోడా వేసేసుకోవాలి. అలాగే ఇలాచి పౌడర్ వేసుకోండి. స్మెల్కి టేస్ట్కి రెండింటికి బాగుంటుంది అనమాట. ఇలా వేసేసుకున్న తర్వాత దీంట్లోకి మనము ఒక 2 కప్స్ దాకా పాలు వేసేసుకోవాలన్నమాట. ఇలా పాలు పోసేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకోవాలి. రవ్వ కదా గడ్డలు కడుతూ ఉంటుంది, కొంచెం బాగా మిక్స్ చేసేసుకోండి. గడ్డలు కట్టుకోకుండా బాగా మిక్స్ అయిపోయి ఉండాలన్నమాట. చూడండి, ఇప్పుడు బాగా మిక్స్ అయింది కదా. మనము చూడండి, ఇలా మిక్స్ చేసేసిన తర్వాత ఇంకొక గిన్నె తీసుకొని దాంట్లో ఇలా ఆయిల్ అప్లై చేసి పొడి వేసేసి ఇలా నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఇలా చేతులతో ఇలా కొడితే చుట్టూరా అవుతుందన్నమాట. లేదు మాకు ఇంకొక రకంగా చెప్పండి అంటే కింద ఆయిల్ పూసేసి దానిపైన టిష్యూ పేపర్స్ వేసేయండి, అలా కూడా బాగుంటుంది. టిష్యూ పేపర్స్ వేసినప్పుడు మాడదనమాట. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా టిష్యూ పేపర్స్ వేసేసి ఇలా పోసేసుకోండి. ఇలా వేసేసిన తర్వాత స్పూన్తో అలా మెల్లగా కలపండి. కలిపేసిన తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసి, దప్పమైన ఒక గిన్నె పెట్టేసి దాంట్లోకి వాటర్ పోసేసి దాంట్లోకి ఒక చిన్న గిన్నె పెట్టేసి దానిపైన మనము మన కేక్ ప్యాన్ అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇది చాలా పెద్దగా ఉంది, దీని బదులు చిన్న గిన్నె పెడదాం అనుకుంటూ ఉన్నా. దీన్ని తీసేసి ఇంకొక గిన్నె పెడతా. చూడండి ఎంత హైట్ వచ్చేస్తుందో, అందుకని కాదు, అందుకే చిన్నదైతే పెడదాం అనుకుంటున్నా. చూడండి, ఇలా చిన్న గిన్నె అయితే పెట్టేశాను. మీకు కావాలంటే అలా ఒక కడాయి పెట్టేసి దాంట్లో ఉప్పు వేసేసి ఉప్పులో అయినా ఈ కేక్ ప్యాన్ పెట్టేసి మనము బేకింగ్ చేసుకోవచ్చు కేక్ని. ఇలా అయినా చేసుకోవచ్చు. ఇలా ఒక 15 మినిట్స్లో ఫ్లేమ్లో, 15 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడికిచ్చామంటే కేక్ మనకి రెడీ అయిపోతుంది. మనకి చక్కగా కేక్ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా తీసేసుకొని ఇలా చక్కగా ఒకసారి కోసేసుకొని దాని మీద ఒక ప్లేట్ పెట్టేసి ఇలా దాన్ని ఇలా బోర్లు వేసేసుకోండి. కేక్ అనేది దాంట్లోకి వచ్చేస్తుంది.
చూడండి చూడండి ఎంత బాగా పడిపోయిందో. టిష్యూ పేపర్ వేస్తే కింద కింద అడుగు అంటుకోకుండా వచ్చేస్తుంది అనమాట. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసేయండి. వేడిగా ఉందండి, వేడిగా కాకుండా మీరు చల్లారిన తర్వాత ఇలా కోసి ఇలా వేసేసుకోండి, బాగుంటుంది. నాకు కొంచెం మాత్రం ఎక్కువ కాబట్టి త్వరగా చేసేసాను. దీన్ని పైన ఇలా ఒక చాక తీసేసుకొని లేయర్ లాగా కోసేసుకోవాలి. చూడండి, ఇలా కోసేసుకోవాలి పైన లేయరు. ఇలా కోసేసిన తర్వాత మీ దగ్గర ఏమైనా చాక్లెట్స్ ఉన్నా, డైరీ మిల్క్ చాక్లెట్ కానీ ఏదైనా కానీ మెల్ట్ చేసి దాని మీద వేసుకోవచ్చు. లేదు మాకు ఇలాగే తింటాము అంటే దీని మీద కొంచెం డెకరేషన్ చేసేసుకోండి. నేనైతే బాదాం ముక్కల్ని ఇలా వేసేసుకుంటున్నాను చిన్నగా కట్ చేసుకొని. మీ దగ్గర ఏమైనా ఇంకా ఖర్జూరాలు కానీ ఏమైనా డ్రై ఫ్రూట్స్ ఇంకా ఉంటే అవి కూడా డెకరేషన్ చేసేసుకోండి. నా దగ్గర ఇవి ఉన్నాయి కాబట్టి దీంతో సరిపెట్టుకుంటున్నా. అలాగే దానిమ్మ గింజలు ఉంటే వాటితో కూడా డెకరేషన్ చేసేసుకుంటున్నా. ఇలా మనకి ఇష్టం వచ్చిన వాటితో డెకరేషన్ చేసుకోవచ్చు, ఇష్టం వచ్చిన స్టైల్లో. ఏదో అలా ఫాస్ట్ ఫాస్ట్గా నాకు వచ్చిన స్టైల్లో డెకరేషన్ చేస్తున్నాను. కొంచెం టైం ఉండింటే ఆ రెడ్ దానిమ్మ, అదే దానిమ్మ పండ్లతో హార్ట్ షేప్ వేసిందో అది నాకు అప్పుడు గుర్తుకు రాలేదు, ఎందుకో ఏమో. చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే మన కష్టంతో మనం చేస్తే ఏదైనా నచ్చుతుంది అనుకోండి. మా ఇంట్లో ఎవరికీ తెలియదు నేను కేక్ చేస్తున్నట్టు. నేను ఏం చేసినా మా వాళ్ళకి నచ్చుతుంది అనమాట. ఎందుకంటే కష్టపడి చేస్తుంది కాబట్టి పాపం ఏదో కాంప్లిమెంట్ ఇద్దాము బాగానే ఉంది అని ఇస్తారు. అంత చండాలంగా ఏం నా వంటలు ఉండవు, చాలా బాగుంటాయి, నచ్చుతాయంట. మా ఆయన గొప్పగా చెప్పుకుంటాడు, మా ఆవిడ షెఫ్ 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 అని. పెళ్ళి రాకముందు నాకు ఏమీ వంటలు వచ్చేటివి కాదు, పెళ్ళైనాక అన్నీ నేర్చుకున్నాను. ఇలా దానిమ్మతో ఇలా అన్నీ చేసేసుకున్న తర్వాత బాదాములను కూడా ఇలా పెట్టేసుకోండి. చూడండి, మన కేక్ అయితే రెడీ అయిపోయింది. ఇలా మనము ఏదైనా బర్త్డే ఫంక్షన్ కానీ, బర్త్డే యానివర్సరీ, పెళ్ళి రోజు కానీ, ఇలా ఏమికైనా కానీ ఇలా కేక్ మనం ఇంట్లోనే చక్కగా రెడీ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుంది, కోస్తూ ఉంటే మెత్తగా.
చూడండి, కోసిన తర్వాత మీరే చూడొచ్చు ఎంత బాగుంది అసలు.
అబ్బా! అంటే ఇప్పుడు నాకు కూడా బాగా అర్థమైంది. కేక్లు.
మా ఆయన పక్కన నాకు పెట్టు నాకు పెట్టు నాకు పెట్టు అంటున్నాడు. ఉండు ఫస్ట్ సబ్స్క్రైబర్స్కి పెట్టేసి తర్వాత నీకు పెడతాను అని చెప్పేసి ఇచ్చాను. చూడండి, చూడ్డానికి ఎంత ముచ్చటగా ఉందో కదా కేకు. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఏమన్నా వంట కావాలంటే రెసిపీస్ ఏమన్నా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, అవి కూడా చేసి పెడతానన్నమాట. చూడండి, ఒక్కొక్క యాంగిల్లో ఎంత బాగుందో చూడ్డానికి. వేడిగా ఉంది కేకు, అందుకే మనము సరిగ్గా చాకుతో ఇలా గీసినప్పుడు రాలేదు. అయినా ఇప్పుడు బాగానే ఉంది తినడానికైతే. నచ్చితే లైక్ చేయండి. Bye guys. ఇష్క్యూ.